సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇక ప్రతిరోజు అప్డేట్ చెప్పుకుంటూనే ఉన్నాం. తర్వాత అది పోస్ట్ పోన్ అయితేనే ఉంది, చాలామందికి తెలిసిన విషయమే. అయితే ఈ ఆర్డినెన్స్ మీద పీఠం ముడేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఇవాళ ఒక ఆర్టికల్ చూస్తున్నాం మనం. ఆర్డినెన్స్పై పీఠముడి, గవర్నర్ ఆమోదించగానే స్థానిక ఎన్నికలకు వెళ్లాలనుకున్న సర్కారు. సో సర్కారు ఒకటి భావించింది, సరే ఈ బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగాల విషయంలో కానీ లేకపోతే ఇంకా మిగతా అంశాలు రాజకీయపరమైన అంశాలలో 2 బిల్లులను చేసి పంపించింది. అది కేంద్రంలో రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి, దాని మీద నిర్ణయం తీసుకోలేదు కదా అని చెప్పేసి గవర్నర్కు ఒక ఆర్డినెన్స్ చేసి గవర్నర్ పంపించారు. గవర్నర్ 2-3 రోజుల్లో డిసిషన్ తీసుకుంటున్నాడు అనుకుంటే ఆయన లేడీ చేసి చేసి చూసి చూసి అయితే ఆయన కూడా అటు కేంద్రానికి పంపించేసిండు, అంటే రాష్ట్రపతికి పంపించేసిండు. ఇట్లా గవర్నర్ నిర్ణయం తీసుకోకపోయేసరికి స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యం అవుతూ వచ్చినాయి. అయితే ఇక్కడ కాంగ్రెస్ సర్కారీగా పునరాలోచన పడ్డదట. అయితే ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం మీద ఓవైపు ఢిల్లీకి ప్రయాణం అవుతారు, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి, పార్లమెంట్లో ఏదో వాయిదా తీర్మానం ఏదో ప్రవేశపెట్టాలి, తర్వాత రాష్ట్రపతిని మళ్ళీ అందరం కలిసిపోయి ఒకసారి రిక్వెస్ట్ చేయాలి, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అంతా కలిసి అని చెప్పేసి పెద్ద ప్లాన్ చేసిరు. దానికంటే ముందు గవర్నర్ ఆమోదించగానే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలనుకున్న సర్కార్. అయితే వీళ్ళు ఇంకొక ఆలోచన చేసి పెడుతురు, ఆగస్టు 15 తారీఖు దాకా చూద్దాం, ఆగస్టు 15 తారీఖు లోపల ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఈ బీసీ ఆర్డినెన్స్ మీద సంతకం చేసినా, బిల్లుల మీద సంతకం చేసినా అది క్లియర్ అయిపోయినా ఓకే, కాకపోతే పార్టీ పరంగానైనా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవడానికి సిద్ధమైపోయిందట. అంటే ఆగస్టు 15 తారీఖు తర్వాత ఎన్నికలకు పోయే అవకాశం అయితే కనబడుతుంది. అనూహ్యంగా రాష్ట్రపతి పరిశీలనకు పంపిన గవర్నర్ ఈ నెల 14న గవర్నర్ వద్దకు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లు ఎప్పుడు 14 తారీఖు నాడు పోయింది పంచాయతీరాజ్ ఆర్డినెన్స్ బిల్లు. 4-5 రోజుల్లోనే ఆమోదం లభిస్తుందని భావించిన ప్రభుత్వం ఆ వెంటనే రిజర్వేషన్లకు జీవో ఇవ్వొచ్చనే ఆలోచన. కానీ ఇంతలోనే బిల్లులను రాష్ట్రపతికి పంపిన గవర్నర్ 2-3 రోజుల డిసిషన్ తీసుకుంటాడు, ఆయన ఒకటి జీవో విడుదల చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నారు, కానీ అది వీలు కాలే. గవర్నర్ నిర్ణయం వెనుక కేంద్రం ఉన్నట్లు రాష్ట్ర సర్కార్ అనుమానం. ఇప్పటికే రాష్ట్రపతి వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులు, కేంద్రంపై ఒత్తిడికి ఆగస్టు 5, 6, 7 తేదీల్లో ఢిల్లీ వేదిక రాష్ట్ర సర్కార్ పోరాటం. అయితే ఇటు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ఉంది, ఇది వాయిదా వేస్తారు అది వాయిదా వేస్తారు అని చెప్పేసి ఢిల్లీకి ఓడి వాయిదా పడతా అని చెప్పేసి అనుకున్నారు. కానీ 2 వాయిదా వేయట్లేదు, పాదయాత్రను ఒక రోజేమో తగ్గించుకున్నారట. సో మొత్తానికి ఇటు పాదయాత్ర కొనసాగుతుంది, ఆడికి మళ్ళీ ఢిల్లీ కూడా పోతారట. ఆగస్టు 15 వరకు వేచి చూసి పార్టీ పరంగానైనా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకైతే పంపడంతో రిజర్వేషన్లు ఖరారు. స్థానిక ఎన్నికల ప్రక్రియపై పీఠముడి పడింది. రాజ్యాంగ న్యాయ నిపుణుల సలహాలు సూచనలతో పకడ్బందీగా చట్ట సవరణ చేసి పంపినందున బిల్లుకు గవర్నర్ ఆమోదముద్ర వేస్తారని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. కానీ ఆయన రాష్ట్రపతి పరిశీలనకు పంపడంతో స్థానిక ఎన్నికలకు తాత్కాలికంగా బ్రేక్ పడ్డట్టయింది. అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఆర్డినెన్స్లను సాధారణంగా గవర్నర్లను ఆమోదించడం ఆనవాయితీ. సో ఏమన్నా ఆర్డినెన్స్ ఇస్తే ఆమోదించడం ఆనవాయితీ. అయితే ఈ నెల 14న గవర్నర్ వద్దకు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లు వెళ్ళగా 4-5 రోజుల్లోనే ఆమోదం లభిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఆ తర్వాత వారం రోజుల్లో అంటే జూలై 25వ తేదీలోగా హైకోర్టు ఆదేశాల ప్రకారం రిజర్వేషన్లు ఖరారు చేసి ఆ తర్వాత ఎన్నికలకు షెడ్యూల్ ఇవ్వాలని ప్రణాళికలు వేసుకుంది. అయితే ఆర్డినెన్స్పై ఫైల్పై గవర్నర్ తీసుకున్న అనూహ్య నిర్ణయం వెనుక కేంద్రం ఉన్నట్లు రాష్ట్ర సర్కారు అనుమానిస్తుంది. అయితే ఒకవేళ కేంద్రమే ఉంటే, భారతీయ జనతా పార్టీ ఉంటే ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ల అంశం మీద, బీసీల అంశం మీద బీజేపీకి సంబంధించిన అంటే తెలంగాణ రాష్ట్ర కమల్నాథులు ఎటు తెలుసుకోలేని పరిస్థితుల కక్కలేక మింగలేక అనేది ఆర్టికల్ వచ్చింది చూసిన, అట్లాంటి పరిస్థితులే ఉన్నారు. ఇది ఆమోదిస్తేనేమో ఆమోదించినా కాంగ్రెస్ క్రెడిట్లో పడేటట్టుంది, ఆమోదించకపోయినా వీళ్ళకి నెగిటివిటీ వచ్చేటట్టుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో బాగా ఘోరమైన వెనుకబడే అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీకి. అది వాళ్ళకి ఎటు దాని మీద ఒక స్టాండ్ తీసుకోలేని పరిస్థితుల్లో అయితే భారతీయ జనతా పార్టీ పడ్డది. కాంగ్రెస్ పార్టీ కోరుకుంది కూడా గదే, కక్కలేక మింగలేక అన్నట్టు వాళ్ళ కోర్టులకు నెట్టేసింది. ఇప్పుడు ఒక రకంగా వాళ్ళని ఇరకాటంలో పెట్టేసినట్టుగా చెప్పుకోవచ్చు. స్థానిక సంస్థల్లో ఇప్పటికే పాలక వర్గాలు లేకపోవడంతో ఫైనాన్స్ కమిషన్ నిధులు రాక గ్రామాల్లో అభివృద్ధి పనులు ఆగిపోయాయి. మరోవైపు సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న 42% బీసీ రిజర్వేషన్ల బిల్లుతో పాటు గవర్నర్ పంపిన ఆర్డినెన్స్ బిల్లును ఆమోదించుకోవడంపై రాష్ట్ర సర్కార్ అయితే ఫోకస్ పెట్టింది. సో మరి ఫోకస్ పెట్టిన విధంగా ఇది సాధించుకుంటారా, ఏం జరుగుతుంది అనేది మనం ఎదురు చూడాలి. సో ఇట్లా ఈ రెండు అటు పంపించిన ఆ బిల్లులను ఆమోదింపజేసుకోవడం, ఇటు ఈ ఆర్డినెన్స్ కూడా ఆమోదింపజేసుకోవడమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. ఆ లక్ష్యంతో ఢిల్లీకి బయలుదేరబోతోంది. అందరూ ఒక నియోజకవర్గానికి ఒక నలుగురైదుగురు పెద్ద లీడర్ తీసుకుపోతారు. మరి ఎంతమంది, 20 మంది తీసుకుపోతారో తెలియదు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నామినేటెడ్ పదవులు ఉన్నోళ్ళు, ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా బీఆర్ఎస్, బీజేపీ ఎవరైనా కలిసి వస్తామంటే తోలుకపోయే పరిస్థితి ఉంది. కానీ కలిసి రాకపోతే ఆల్రెడీ నెగిటివ్ ఇమేజ్ పోయే అవకాశం అవుతుంది. లేకపోతే వాళ్ళు కూడా ఏమైనా కొత్త దుకాణం, కొత్త వాదం ఎత్తుకుంటారా, లేదు లేదు మేము దానికి ఢిల్లీ పోవాల్సిన అవసరం ఏముంది, రాష్ట్రంలో ఏదైనా ధర్నా చేస్తామంటారా, కవితక్క లెక్క రైలు రోకా చేస్తామంటారా, ఏదో ఒకటి అయితే మొత్తానికి కేంద్రం ఆ మెడలు వంచి మేమైతే సంతకాలు పెట్టించుకొని వస్తామన్నట్టుగా రేవంత్ సర్కార్ అయితే భావిస్తోంది. అందుకు అనుగుణంగా ప్రణాళికలు అయితే రచిస్తోంది. మరి ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కానీ, ఇటు పంచాయతీరాజ్ చట్టంకి చేసిన అమెండ్మెంట్స్తో పాటు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ మీద కానీ సంతకాలు చేపిస్తుందా? ఒకవేళ చేపించినా చేపించకపోయినా ఆగస్టు 15 తారీఖు దాకా చూస్తాం. ఆగస్టు 15 తారీఖు లోపల కనుక దీనికి ఆమోదం లభించకపోతే పార్టీ పరంగానైనా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోయే యోచనలో కాంగ్రెస్ సర్కారు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ అట్లా జరిగినా కూడా కాంగ్రెస్ సర్కారును మరి స్థానిక సంస్థలలో ప్రజలు ఆదరించే పరిస్థితి ఉందా? అసలు ఏముంది గ్రౌండ్లో? ఇప్పుడేమైనా ఈ రేషన్ కార్డులు సన్న బియ్యం పంపిణీతోటి ఏమైనా గేమ్ చేంజర్ అని చెప్తున్నట్టుగా కాంగ్రెస్ సర్కార్ అయితే గేమ్ చేంజర్ అని చెప్తుందో వాళ్ళ నాయకులు, ఆ విధంగా గేమ్ చేంజర్ అయ్యిందా? అసలు గ్రౌండ్లో ఏ విధంగా ఉంది? ఎవరైనా గ్రౌండ్లో అభిప్రాయాలు ఏమైనా ఉంటే తెలియ.